నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుడు తన మాటతో మమ్మల్ని దర్శించి మనల్ని చక్కగా నడిపిస్తూ, శ్రేష్టమైన తన కృపచేత మనల్ని ఆదరిస్తూ, ప్రోత్సాహపరుస్తూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ ఎంతో చక్కగా మనల్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు నడిపిస్తున్నాడు. ఇది ఈ మాటలు ఎందుకు అంటే మనం అన్ని విషయాల్లో బలంగా ఉండాలి. ఏదొచ్చి నిన్ను కదిలించినా కదిలించబడకుండా ఉండడానికి ఈ వాక్యపు ఆహారం చాలా అవసరం. అదే ప్రతి ఉదయం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో, దేవుడు నీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. దేవునికి స్తుతి కలుగును గాక. మనం ఆయనతో సహవాసం చేస్తే మనకు సమాధానం కలుగుతుంది. చూడండి, ఈరోజు ఫ్రెండ్స్ ఎక్కడికి పిలిచినా పరిగెడతాం, బంధువులు ఎక్కడికి పిలిచినా పరిగెడతాం. కానీ దేవుని సన్నిధికి రావాలంటే ఎంతో ఆలోచన చేస్తాం, ఎంతో బాధపడతాం, ఎన్నో మరి ఈరోజు ఏం పని లేదా అయితే వెళ్దాం పద అన్నట్టుగా వస్తాం. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నాతో సహవాసం చేస్తే, నువ్వు నా సన్నిధికి వచ్చినప్పుడు, నాతో గడిపినప్పుడు నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాను, నీ జీవితాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ బ్రతుకును వెలిగిస్తాను, అందరికీ నిన్ను వెలుగుమయంగా మార్చి నీ బ్రతుకును వెలిగిస్తాను. చూడండి, దావీదు ఎవరితో సహవాసం చేయలేదు, మనుషులతో ఆయన సహవాసం చేయలేదండి. రాజు అయినప్పటికీ కూడా ఒంటరిగా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి చూసేవాడు, దేవునితో మాట్లాడేవాడు, దేవునితో గడిపేవాడు. గంటల తరబడి ఆయన దేవునితో మాట్లాడుతూ ప్రార్థనలో గడుపుతూ ఆయనతో సహవాసం చేసి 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 గొప్ప సమాధానం పొందాడండి, గొప్ప ఆశీర్వాదం పొందాడు. అన్ని విజయాల్లో ఘన విజయాన్ని సాధించుతూ ముందుకు వెళ్ళడానికి కారణం ఏంటంటే దేవునితో ఎక్కువగా గడపడం, దేవునితో సహవాసం చేయడం అంటే దావీదుకి చాలా ఇష్టం. ఈరోజు మనకు ఎక్కడెక్కడికో వెళ్ళాలని, ఏవేవో చేయాలని, ఏవేవో చూడాలని చాలా ఇష్టపడతాం. కానీ దేవునితో గడపడానికి మాత్రం చాలా చింతిస్తాం. ఈరోజు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నీకు సమాధానం. ఈరోజు ఏ కుటుంబంలో సమాధానం కరువైపోతా ఉంది, ప్రేమ కరువైపోతా ఉంది, ఆశీర్వాదం కరువైపోతా ఉంది. ఎందుకంటే ఏ కుటుంబం అయితే ఆయనతో సహవాసం చేస్తుందో ఆ కుటుంబానికి మెండైన దీవెనలు, సమాధానం, సమృద్ధిని తప్పకుండా ప్రభు ఇస్తాడు.
మాట పట్టుకొని ప్రార్థించు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం, గొప్ప సమాధానం నీకు ఇవ్వబోతుంది. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం నేను ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలకు వారి వారి జీవితాల్లోనైనా ఎప్పుడు నీతో గడిపే కృపను, నీ సమాధానం పొందే భాగ్యం అనుగ్రహించండి. సహవాసం నీతో చేసినప్పుడు నువ్వు గొప్పగా దీవించే దేవుడు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నడిపించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి సంఘాన్ని దీవించండి. ప్రతి సేవకులను గొప్పగా వాడుకోండి. రాబో దినములలో అన్ని విషయాలు తండ్రి నీ బిడ్డలందరికీ నైనా నీ రక్షణ, నీ సమాధానం, నీ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.